ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. ఇది తక్షణ కర్తవ్యం. అంటే హృదయంలో ఉండి ఆ పరమాత్ముడే సమస్త కార్యాలను నీతోటి చేస్తున్నాడు. నువ్వు అవశుడవై నువ్వు అవశుడవై ఆ కార్యాలు చేస్తున్నావు నీ స్వభావాన్ని బట్టి. కాబట్టి ఇక్కడ ఏమన్నా కృష్ణ, ఓ భరతవంశీయుడా, సంపూర్ణముగా అతనికే శరణు పొందుము, అతని అనుగ్రహం చేత చే నీవు పరమశాంతిని దివ్యమైన శాశ్వత స్థానమును పొందుతావు అని ఇక్కడ భగవంతుడు తెలియజేస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా సుఖాన్నే కోరుకుంటాడు. సుఖం కోరు కావాలని సుఖం కావాలనుకునేవాడు మొట్టమొదటి శాంతి కోసమే ప్రయత్నించాలి. అయితే ఇక్కడ ఆ శాంతిని పొందే విషయాన్ని చెప్తున్నాడు. ఇక్కడ పరమశాంతిని పొందుతాడు, తర్వాత పరంధామాన్ని పొందుతాడు. ఎవరు పొంద పొందాలి? ఎవరు పొందగలరు? ఎవరైతే ఆ హృదయంలో ఉన్నటువంటి పరమాత్మనికి శరణు చొచ్చుతారో. కృష్ణుడు చెప్తున్నాడు, తమేవ శరణం గచ్చ సర్వభావేన. ఓ భరతవంశీయుడా, ఓ భారత, నువ్వు వెళ్ళి ఆ హృదయంలో ఉన్నటువంటి పరమాత్మనికి శరణు జొచ్చు, అతని అనుగ్రహం చేతనే నీకు పరమశాంతి, తర్వాత పరంధామ ప్రాప్తి రెండు కూడా కలుగుతాయి అని శ్రీకృష్ణుడు ఒక పరమ సందేశాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ ఈ శ్లోకం సాధారణంగా ఎవరు చర్చించరు, ఈ శ్లోకాన్ని సాధారణంగా ఎవరు చర్చించరు. కానీ ఈ జగత్తులో ఈ జగత్తులో ఎవరైతే అత్యంత అత్యంత విజయశీలురై ఉంటారో, సమస్త విజయాన్ని సాధిస్తూ అట్లా ఏకధాటిగా ముందుకు వెళ్ళిపోతుంటారు, వారు తెలియకుండానే ఈ విషయాన్ని వాళ్ళు పాటిస్తారు. వారికి తెలియదు ఇది ఇది ఈ విధంగా జరుగుతోంది అంటే వాళ్ళు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి దానికి లొంగిపోకుండా, దానికి బెదిరిపోకుండా, దానికి కృంగిపోకుండా, దారి తప్పకుండా వాళ్ళు ముందుకు వెళుతారు, వాళ్ళు సాధిస్తారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు తెలియకుండానే ఇది ఇది వాళ్ళు పాటిస్తున్నారు. హృదయంలో ఉన్నటువంటి ఆత్మదర్శనం వాళ్ళ కలిగింది. దాని ఆత్మదర్శనం కలగడం వలన వాళ్ళు పరమాత్మకి శరణ శరణాగతులైన వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళకి పరమశాంతి, పరమ ప్రాప్తి స్థానం కలుగుతుంది. ఈ శ్లోకం చెప్ ఇక్కడ ప్రభుపాద వారు స్పష్టంగా చెప్తున్నారు. అందుకే జీవుడు ఎల్లరి హృదయాల్లో ఉన్నటువంటి దేవదేవునికి తప్పక శరణు వచ్చాలి. అదే అతనిని ఈ సంసారంలోని నానా రకాల కష్టాల నుండి విముక్తిని చేస్తుంది. ఈ శ్లోకం సాధారణంగా చర్చించబడదు. ఇక్కడ కృష్ణ ఏమన్నాడు? నాకు, అందుకోసం ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ శ్లోకం చూపిస్తుంటా. ఇక్కడ తమేవ శరణం గచ్చ అన్నాడు కృష్ణుడు. తమేవ అంటే అతను. అదేంటండి భగవద్గీతలో ఎప్పుడైనా నన్ను అంటాడా కృష్ణుడు? ఇందులో అతనిని ఎందుకు అన్నాడు అంటే అదే రహస్యం.
ఎక్కడైనా మనకు మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం మాం అంటే నన్ను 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 అని వస్తుంది. కానీ ఈ శ్లోకంలో మాత్రం అతనిని అతనిని తమేవ శరణం అంటే అతనిని ఏవ అంటే నిశ్చయంగా, అతనినే నిశ్చయంగా శరణు పొందు ఓ భరత, ఓ భారత, అతని యొక్క అనుగ్రహం చే నీకు పరమశాంతి పరంధామ ప్రాప్తి రెండు కూడా కలుగుతాయి అని భగవంతుడు అర్జునుడిని హృదయంలో ఉన్నటువంటి పరమాత్ముని వైపు మార్గదర్శనం చేస్తున్నాడు. అంటే ఏంటి? అంతర్ముఖులు కావాలి. ఎప్పుడైతే మనం ఆత్మదర్శనం చేస్తున్నామో ఆత్మదర్శనం చేసినప్పుడు బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి కాంక్షతి సమస్సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం అనే విషయానికి సూచన ఇది. ఇక్కడ ఇక్కడ ప్రభుపాద వారి భాష్యంలో ఏమంటున్నారంటే, అటువంటి శరణాగతి ద్వారా అతడు ఈ జన్మలో సమస్త క్లేశాలను విముక్తుడు కావడమే కాకుండా చివరికి భగవంతుని చేరుకుంటాడు. కాబట్టి ఈ పరమాత్మని వైపు ఎప్పుడైతే మన దృష్టి మళ్ళుతుందో, ఇప్పుడు కఠోపనిషత్తు కూడా అదే చెప్తోంది, ఆ జీవుడు పరమాత్ముడు అనే రెండు పక్షులు ఆ చెట్టు పైన ఉన్నాయి. దానిలో ఒక పక్షేమో పళ్ళు తింటోంది, ఒక పక్షేమో పళ్ళు తింటున్న పక్షిని చూస్తోంది. ఆ పళ్ళు తింటున్న పక్షిని చూస్తున్నటువంటి పక్షియే పరమాత్ముడు. అది కృష్ణ ఏమంటున్నాడు ఇక్కడ, ఆ పరమాత్ముని పక్కన కూర్చున్నాడు, అతన్ని చూడు, అతని వైపు చూడు, అతని వైపు చూడడం ద్వారా నువ్వు పరమశాంతిని పొందుతావు, అదేవిధంగా పరంధామానికి చేరుకుంటావు అని చెప్పాడు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని మరి అయితే మరి ఈ ఈ పరమాత్ముడు ఎవరండి? మనకి ఎప్పుడు మాకు ఇస్కాన్లో ఎక్కడ చెప్పలేదే పరమాత్ముడు అంటే కృష్ణుడు చెప్తున్నాడు, ఆ పరమాత్ముడు నేనే, సర్వస్య చాహం హృదయ సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానం అపోహనం చ, నేనే సర్వజీవుల హృదయాల్లో పరమాత్మ రూపంలో ఉన్నాను, నా ద్వారానే స్మృతి విస్మృతి మరుపు, స్మృతి విస్మృతి జ్ఞానము అనే మూడు కలుగుతున్నాయని చెప్పి కూడా మనకు పదిహేనవ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేయడం జరిగింది. ఇది మనం విన్నాము, విస్తారంగా చర్చించాము కూడా. అయితే ఆ హృదయంలో ఉన్నటువంటి, అందుకోసం గోలోక ఏవ నివసత్యఖిలాత్మభూతో గోవిందమాది పురుషం, గోవిందుడు ఆ భగవద్ధామంలో కూడా ఉన్నాడు, అదేవిధంగా హృదయంలో కూడా ఉన్నాడు. కాబట్టి ఆ పరమాత్ముని వైపు, హృదయంలో పరమాత్ముని వైపు చూడు, తద్వారా నీకు పరమశాంతి, తర్వాత పరంధామ ప్రాప్తి రెండు కూడా కలుగుతున్నాయి. ఈ పరంధామ ప్రాప్తి ఎట్లా కలుగుతుంది పరమాత్ముడి వైపు చూస్తే అని ఒక సందేహం రావచ్చు. మరి మన కృష్ణుడిని చూస్తే వస్తుంది కదా అండి, కృష్ణుని పూజిస్తే వస్తుంది కదా అండి, కృష్ణుని భజన చేస్తే వస్తుంది కదా, కృష్ణనామం జపం చేస్తే కదండి వస్తుంది. మరి పరంధామ ప్రాప్తి అని ఎట్లా అంటున్నాడు ఇక్కడ? నాకు అది అర్థం కావట్లేదు. పరమశాంతి ఎట్లా కలుగుతోంది?
పరమశాంతి ఎట్లా కలుగుతుంది? ఒక పరమశాంతి కలుగుతుంది అనుకుందాం, మరి పరంధామ ప్రాప్తి ఎట్లా కలుగుతుంది ఆ పరమాత్మ చూస్తే? ఈ విషయం మాకు ఎప్పుడు మేము ఎప్పుడు వినలేదే. కృష్ణుని పొందాలి, కృష్ణుని చూడాలి, కృష్ణుడు కృష్ణుడు అంటున్నాను తప్ప పరమాత్మనే పదం రాలేదే. పరమాత్మ అనేది ఏమో యోగుల కదండి అని ఎవరైనా అడిగితే, కాబట్టి నాయన నువ్వు గీత జ్ఞా గీతను కరెక్ట్గా చదవలేదు, గీతను చదవాలి, గీతను కరెక్ట్గా వినలేదు, గీతను కరెక్ట్గా చదవలేదు, గీతను కరెక్ట్గా అధ్యయనం చేయలేదు, గీతను చక్కగా నువ్వు చర్చించలేదు. అది దానికి కారణం. ఎందుకంటే ఇది రహస్యాతి రహస్యమైనటువంటి రహస్యతరమైనటువంటి జ్ఞానం. ఇది రహస్యతరమైనటువంటి జ్ఞానం, ఇది సామాన్యమైన జ్ఞానం కాదు. నీకు లేకపోతే నీకు ఎట్లా అర్థమవుతుంది? ఎందుకంటే ఆ హృదయంలో ఉన్న పరమాత్ముడే గురువు రూపంలో నీకు సాక్షాత్కరిస్తున్నాడు ఎదుట. ఆ గురువు నీకు నీకు దర్శనమిస్తున్నాడంటే ఆ గురువు ద్వారాగా నువ్వు భగవద్ధామ ప్రాప్తి పొందింది పొందేది. మరి అందుకు కృష్ణ అంటున్నాడు, ఆ ఎప్పుడైతే నువ్వు శరణాగతుడు అవుతావో అప్పుడు నీకు పరమ శాంతి కలుగుతుంది, పరంధామ ప్రాప్తి కూడా. ఎందుకంటే ఆ పరమాత్మనే గురువు రూపంలో వస్తున్నాడు, గురువు రూపంలో వచ్చి నీకు మార్గదర్శనం చేస్తున్నాడు, నీకు మంత్రదీక్ష చేస్తున్నాడు, నీకు శిక్షా గురువు అవుతున్నాడు. ఇవన్నీ చేసి చేస్తున్నాడు కాబట్టి దాని ద్వారా నీకు వచ్చేది భగవత్ ప్రాప్తి. అంటే ఏంటి? లోపల పరమాత్మ యొక్క అనుగ్రహంతో పరమ శరణాగతితో కలిగే శాంతి ఇది అని చెప్పినటువంటి విషయాన్ని ఈ శరణాగతులు కావాలి అని చెప్పాడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.